పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఐటిఐలో ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రాష్ట్ర శాసనసభ ఉప సభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రఘురాం కృష్ణంరాజు మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి, ఆక్వా రంగానికి నూతన టెక్నాలజీ వినియోగం పెరిగింది అని, కాలానుగుణంగా కొత్త టెక్నాలజీతో విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నట్లు తెలిపారు. కలెక్టర్ సహకారంతో ఆంధ్రప్రదేశ్లోని ఉండిలో ఉన్న ఐటీఐ కాలేజ్ని ఆదర్శవంతంగా త్వరలోనే తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐఎంసీ చైర్మన్ సామంతపూడి బాలకృష్ణంరాజు, ప్రిన్సిపల్ వేగ్నేష్న శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పెరిగిన డిమాండ్ ప్రకారం ఐటీఐ ఈ ట్రేడ్స్ అన్నిటికీ కూడా చాలా డిమాండ్ ఉంది. ఇంకా కొత్త ట్రేడ్స్ కూడా ఇప్పుడు మారుతున్న టెక్నాలజీకి సరిపడా డ్రోన్ టెక్నాలజీ కావచ్చు, ఇంకా చాలా టెక్నాలజీస్కి షార్టేజ్ చాలా ఎక్కువగా. వ్యవసాయ రంగంలో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. ఆక్వా రంగంలో చాలా ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్లు అన్నీ వాడుతున్నారు. ఇవన్నిటికి వీలయ్యే విధంగా కొత్త కోర్సుల్ని డెవలప్ చేయవలసిన ఆవశ్యకత ఎంతో ఉంది. కాబట్టి దీని అభివృద్ధి గురించి కలెక్టర్ గారు, నేను ఇక్కడికి వచ్చి దీన్ని పరిశీలించి ఈ అభివృద్ధికి, అంటే స్కిల్ డెవలప్మెంట్ చాలా అవసరం కాబట్టి ఈ అభివృద్ధికి ప్రభుత్వ పరంగా ఎంతవరకు మేము సహాయపడగలం అనే ఉద్దేశంతో ఇక్కడికి మేడం గారు, నేను రావటం జరిగింది. అంతా పరిశీలించడం జరిగింది. తప్పనిసరిగా మా వంతు కృషి, బాలకృష్ణరాజు గారికి మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి, మా వంతు కృషి కూడా చేసి ఇక్కడ ఉన్న ప్రతి అంగుళాన్ని జాగ్రత్తగా యూటిలైజ్ చేసి రాష్ట్రంలోనే బెస్ట్ ఐటీఐ ఉండిలో ఉన్న గవర్నమెంట్ ఐటీఐ భీమవరాన్ని రాష్ట్రంలోనే బెస్ట్ ఐటీఐగా తీర్చిదిద్దాలనేది మా సంకల్పం. తప్పకుండా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి సహకారంతో నాకున్న కాంటాక్ట్స్, బాలకృష్ణ గారికి ఉన్న కాంటాక్ట్స్ అన్నీ కలిపి అనుకున్నది సాధిస్తామనే పరిపూర్ణ విశ్వాసం.